హిందూ దేవాలయాలపై ఎండోమెంట్ రద్దు చేయాలని, హిందూ దేవాలయాల సంరక్షణ హిందూ సంఘాలకు అప్పగించాలని, అలాగే ఈ మధ్యకాలంలో కలియుగ ప్రత్యక్ష దైవం తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డూ ప్రసాదం కల్తీపై సిబిఐ ఎంక్వైరీ చేసి నిందితులు ఎంత గొప్పవారైనా కఠినంగా శిక్షించాలని ఆదోని విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించారు. ఆదోని సబ్ కలెక్టర్కి వినతిపత్రం సమర్పించారు. ఈ కార్యక్రమంలో విశ్వ హిందూ పరిషత్ president S Eerannarao, vice president Anjaneyulu Bhimireddy, secretary Hanumanthareddy, కోశాధికారి కొంగే పంపాపతి, సహాయ కార్యదర్శి కిరణ్ వర్మ, రాముడు, సీతారాముడు, మల్లన్న, ముఖ్య అతిథులుగా MLA Parthasarathy, Janasena incharge Mallappa, BJP రాష్ట్ర కార్యదర్శి ఇట్టా రమేష్, డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ కునిగిరి నీలకంఠ తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి ప్రత్యేక ఆహ్వానితులుగా మైసూరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, కల్లుమఠం సిద్ధారూఢ స్వామి, అయోధ్య ప్రేమ్ నారాయణ్ తదితరులు పాల్గొన్నారు.
లాస్ట్ 15 రోజుల నుంచి పోరాడుతూనే ఉంటాం, కానీ న్యాయం ఎక్కడా జరగడం లేదు. మాకు కావాల్సింది ఒకటే, ఇలాగనే ఈ దేవాలయం ఒకటే కాదు, ఇతర దేవాలయం కూడా ఇదే భావన జరుగుతా ఉందనేది, భావన మాకు కలుగుతా ఉందనేది హిందూ భక్తులందరికీ గమనిస్తుంటాం. అన్నవరం టెంపుల్ అయినా, శ్రీశైలం అయినా, ఇంకా పెద్ద పెద్ద టెంపుల్స్ లో కూడా వారి ప్రసాదాలు వాళ్ళు చేస్తుంటారు. ఆ చేసే ముడి పదార్థాలు ఖచ్చితంగా గవర్నమెంట్ దానిపైన అబ్జర్వేషన్ చేసి, ఎందుకంటే ఒక ప్రసాదం తీసుకొని వస్తే ఒక భావంతో చూసే మనుషులు ప్రతి ఒక్కరు హిందూ భక్తులందరూ కోరుతుంటాం. ఈరోజు తిరుమల దేవస్థానం అంటే దేశ విదేశాల్లో కూడా ఈ ఒక టెంపుల్ మనం భారతదేశం రావాలంటే బాలాజీ టెంపుల్ చూడాలనే భావన కలిగించింది తిరుమల దేవస్థానం కూడా. మనం ఈ ఒక్క విషయాన్ని చాలా బాధగా కలిగించింది. సో దీన్ని తొలగించాలంటే గవర్నమెంట్ కోరేది ఒకటే, ఒక్కొక్క దేవాలయం మీరు మనం అనుకుంటున్నాం దేవాలయం ఇంత పెద్ద దేవాలయం కంట్రోల్ చేయలేము, కాదు. పెద్ద పెద్ద దేవాలయంలే హిందూస్ బాగా కంట్రోల్ చేయ. ఇవాళ అయోధ్య రామ దేవాలయం ఒక ట్రస్ట్ ద్వారానే కంట్రోల్ చేస్తాం. రోజుకి 3 లక్షల జనాలు వస్తా ఉంటే కూడా ఎంత చక్కగా నిర్వహిస్తుంటాం హిందువులందరూ. సో అలాగనే మన రాష్ట్రంలో కూడా మా రిక్వెస్ట్, మా డిమాండ్, రిక్వెస్ట్ అనుకోండి, డిమాండ్ అనుకోండి, విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో ఈ ఎండోమెంట్ రద్దు చేస్తే మా దేశమంతా ఇక్కడి నుంచే ఆంధ్రప్రదేశ్ నుంచే ముఖ్యమంత్రి గారికి స్టార్ట్ చేస్తే దేశమంతా ఎదుగుతుంది అనేది మాకు ఆశిస్తున్నాం. సో దయవించి ముఖ్యమంత్రి గారు, మీ ఖచ్చితంగా మీ మంచి పేరు వస్తుంది. దేవాలయాలు రద్దు చేసి మా హిందూస్కే అప్పగిస్తే, ఖచ్చితంగా ఎండోమెంట్ రద్దు చేసి మా హిందూస్కే అంత అప్పగిస్తే ఖచ్చితంగా మనం డెవలప్మెంట్ చేసి చూపిస్తామనేది కోరుతూ, ఈరోజు విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో ఆదోనిలో హిందూస్ అందరూ ఖచ్చితంగా అందరూ వచ్చి ఈ యొక్క ర్యాలీని విజయవంతం చేసినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ ఇంతటితో నమస్కారం.